జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, ఆదిత్యులు ఎంతమంది వారి పేర్లు తెలుసుకుందాం మనం. ఆదిత్యులు పన్నెండు మంది. వారి పేర్లు దాత, మిత్రుడు, అర్యముడు, శక్రుడు, వరుణుడు, అంశువు, భగుడు, వివస్వంతుడు, పూష, సవిత, త్వష్ట, విష్ణువు. ఈ ద్వాదశాదిత్యుల్ని ప్రతిరోజు ఒక్కసారి స్మరిస్తే మన ఆరోగ్యానికి ఏ లోటు ఉండదు. ఈరోజు ఇంకొక మంచి విషయం, రాక్షస గురువైన శుక్రాచార్యులు వారు ఎవరి కుమారుడు? రాక్షస గురువైన శుక్రాచార్యులు వారు భృగుముని కుమారుడు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.